అని అడగాలండి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మన శ్రీలంకలో 450 మంది చచ్చిపోయారు చర్చిలో. ఇప్పుడు ఊరేగింపులో బాంబు పేలి చచ్చిపోతే వేరు, చర్చిలోనే చచ్చిపోతే కాపాలేనాడు మీ దేవుడు ఏ దేవుడు అని అడిగితే సరిపోతుంది కండి. కొన్ని ముఖ్యమైన పాయింట్లు అడిగితే చాలు. దీనికి సమాధానం చెప్పండి ముందు. ఇప్పుడు మా దేవుడి దగ్గరికి వస్తే రోగాలు తగ్గిపోతాయి అంటున్నారు, మరి రండి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం, ఎంతమంది ఉన్నారో చూపిస్తారండి మీ వాళ్ళు. బైబిల్ పట్టుకుని మందులు తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ బోల్డు మంది ఉన్నారు.
ప్రశ్న ఏమన్నా ఉందా?
అదే అలాగూ మీరు ఇంత బాగా ప్రచారం చేస్తున్నారు కదా, చాలా అద్భుతంగా మీ డిబేట్స్ కానీ అవన్నీ చూస్తున్నాము, చాలా లాజికల్గా చాలా బాగుంటాయి. మీకు మీ సెక్యూరిటీ చాలా ముఖ్యం, మాకు మీ సెక్యూరిటీ చాలా అవసరం. ఏంటంటే మీది చాలా అవసరం, ఈ ధర్మం కాపాడాలంటే మీలాంటి వాళ్ళు ఉండాలి ముందు మొట్టమొదటగా. దాని గురించి ఏంటనేది అది నా ప్రశ్న, మీ సెక్యూరిటీ గురించి.
సెక్యూరిటీ అంటే ముఖ్యమంత్రులకి ప్రధానమంత్రులకి గ్యారంటీ లేదు. మినిమం జాగ్రత్తలు మనం తీసుకుంటాం కొన్ని.